Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే రైతు భరోసా సంవత్సరం అయితే పెట్టుబడి సంఘం అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. గత ప్రభుత్వం రైతు బంధుగా పెట్టుబడి సంఘం డబ్బులు విడుదల చేసేది ఎకరానికి 10,000, తొలి విడత 5,000, రెండో విడత 5,000 అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద పెట్టుబడి సాయంగా 15,000 విడుదల చేస్తాం, తొలి విడత 7,500, రెండో విడత 7,500 అని మనకైతే చెప్పింది. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. కాబట్టి ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయాలనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. మనకైతే వానాకాలం సంబంధించిన రైతు భరోసా త్వరగా డబ్బులు విడుదల చేస్తే ఒక భరోసా లాగా అయితే ఉంటుందనేసి రైతులు అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సంఘాలు అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పటికే అధికారుల దగ్గర నుంచి సర్వే కూడా పూర్తి చేశారు, అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. మనకైతే నివేదిక కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అయితే అధికారులు అయితే సబ్మిట్ చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. ఎప్పుడు అమలు చేయబోతుంది, ఎవరు అమలు చేయబోతుంది, అలానే మీకైతే రైతు భరోసా పథకం వస్తుందా రాలేదా అని దానిపై కింద కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిహోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పబోతున్నారు. గత ప్రభుత్వం రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. రైతు బంధు కాస్త రైతు భరోసాగా పేరు మార్చి ఎకరానికి అయితే 15,000 తీస్తాం పెట్టుబడి సాయంగా అని చెప్పింది. కాబట్టి ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ అధికారం అయితే వచ్చింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు రైతు భరోసా పథకం కింద ఎకరానికి అయితే 15,000 అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే అధికారులు అయితే 2 కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. మొత్తానికి అయితే ఆ నివేదిక మొత్తం మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అధికారులు అయితే సబ్మిట్ చేశారు. కాబట్టి మనకైతే ఈ నేపథ్యంలో రైతు భరోసా సంబంధించిన కేబినెట్ లో చర్చలు కూడా జరిపారు. మొత్తానికి అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. మరి కాసేపట్లో మరో కొన్ని గంటల్లో మనకైతే రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఎకరానికి 700 చొప్పున 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు మధ్యలో ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు. మనకైతే సాగు భూమికి మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు. కొండలకి గుట్టలకి డబ్బులు విడుదల చేయరు. రియల్ ఎస్టేట్ వెంచర్స్ కి అలానే ప్రభుత్వ ఉద్యోగులకు అయితే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేయరు. సాగు భూమికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి మరి కాసేపట్లో అంటే మరో కొన్ని గంటల్లో ఈ రైతు భరోసా అంటే rythu bandhu సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 15 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఎకరానికి 700 చొప్పున ఈ డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే పెట్టుబడి సాయంగా బ్యాంకులో జమ కాదు. కాబట్టి మొత్తానికి అయితే ఇది చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. మరి కాసేపట్లో మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తున్నారు అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.